How was your weekend?
మీ వారాంతం ఎలా ఉంది?
It was great, thank you. అది అద్భుతంగా ఉంది, ధన్యవాదాలు.
Do you have any updates on the project?
Project గురించి మీకు ఏవైనా అప్డేట్లు ఉన్నాయా?
Yes, we're on schedule. అవును, మేము షెడ్యూల్లో ఉన్నాము.
Can you attend the meeting this afternoon?
మీరు ఈ మధ్యాహ్నం సమావేశానికి హాజరు కాగలరా?
Yes, I'll be there. అవును, నేను అక్కడ ఉంటాను.
What time does the meeting start?
సమావేశం ఎప్పుడు ప్రారంభమవుతుంది?
It starts at two P M. ఇది మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమవుతుంది.
I need to finish this report.
నేను ఈ నివేదికను పూర్తి చేయాలి.
Do you need any help with it? దానితో మీకు ఏదైనా సహాయం కావాలా?
Can we schedule a call later?
మనం తరువాత కాల్ను షెడ్యూల్ చేయవచ్చా?
Sure. What time works for you? ఖచ్చితంగా. మీకు ఏ సమయం సరైనది?
I'll send you the files by email.
నేను మీకు ఈమెయిల్ ద్వారా ఫైల్స్ పంపిస్తాను.
Thank you. I appreciate it. ధన్యవాదాలు. నేను దానిని అభినందిస్తున్నాను.
Are we having lunch together today?
మనం ఇవాళ ఒకటే లంచ్ చేయాలా?
Yes, let's go to the cafe. అవును, మనం కేఫ్కు వెళ్దాం.
What's the deadline for this task?
ఈ పనికి గడువు ఎప్పుడు?
It's due by Friday. ఇది శుక్రవారం నాటికి గడువు.
I need to prepare for my presentation.
నేను నా ప్రదర్శన కోసం సిద్ధం కావాలి.
How can I help you with that? దానికి నేను మీకు ఎలా సహాయం చేయగలను?
Did you finish your tasks for today?
మీరు ఈరోజు మీ పనులను పూర్తి చేశారా?
Almost. Just a few more left. దాదాపు. ఇంకా కొన్ని మిగిలి ఉన్నాయి.
Let's discuss this in our next meeting.
మనం ఈ విషయాన్ని మన తదుపరి సమావేశంలో చర్చిద్దాం.
Agreed. I'll make a note of it. ఒప్పుకుందాం. నేను దానిని గమనించాను.
Can you give me a hand with this project?
ఈ ప్రాజెక్ట్లో నాకు సహాయం ఇవ్వగలరా?
Of course. What do you need help with? ఖచ్చితంగా. మీరు ఏం చేయాలో నాకు చెప్పండి.
I have a deadline coming up soon.
నాకు త్వరలో ఒక గడువు ఉంది.
Don't worry, you will manage it. మీరు ఆందోళన చెందవద్దు, మీరు దీన్ని నిర్వహించగలరు.
I need to take a short break.
నేను కొంచెం విరామం తీసుకోవాలి.
Sure, go ahead. ఖచ్చితంగా, ముందుకు వెళ్ళండి.
Is there a printer I can use?
నేను ఉపయోగించగల ప్రింటర్ ఉందా?
Yes, it's in the next room. అవును, అది పక్క గదిలో ఉంది.
Can I get your opinion on this?
నేను దీనిపై మీ అభిప్రాయం తీసుకోవచ్చా?
Sure. What do you think? తప్పకుండా. మీరు ఏమనుకుంటున్నారు?
Let's collaborate on this project.
ఈ ప్రాజెక్ట్పై కలిసి పనిచేద్దాం.
That sounds like a plan. అది ఒక ప్రణాళికగా అనిపిస్తోంది.
How do you manage your time?
మీరు మీ సమయాన్ని ఎలా నిర్వహిస్తారు?
I make a daily schedule. నేను రోజువారీ షెడ్యూల్ తయారు చేస్తాను.
Have you met our new team member?
మీరు మా కొత్త బృంద సభ్యుడిని కలిశారా?
Not yet, but I am looking forward to it. ఇంకా కాదు, కానీ నేను దానికోసం ఎదురు చూస్తున్నాను.
What's your favorite part of the job?
మీకు ఈ ఉద్యోగం యొక్క ఇష్టమైన భాగం ఏమిటి?
I love working with my team. నాకు నా బృందంతో పనిచేయడం ఇష్టం.
Can we brainstorm some ideas?
మనం కొన్ని ఆలోచనలను చర్చించగలమా?
Yes, let's get started. అవును, ప్రారంభిద్దాం.